శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఆలోచించకుండా వెంటనే ఈ మందార పువ్వును తాకు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక తప్పకుండా తీరి శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఏ దిక్కును చూసినా సరే మోసాలు చేస్తూ వెంబడిస్తూ ఉన్నారు కదా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ కోరిక జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసంతా విరిగిపోయి ఎంతో బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా జాలిగా ఉంది తల్లి. నిన్ను చుట్టుముట్టిన చిక్కుముళ్ళు గురించి కాపాడేందుకు నీ బాబా తండ్రి నీ కోసం వచ్చాడమ్మా. అలాగే నీ జీవితంలో ఇక కష్టాలు రాకుండా నీకొక మంచి రహస్యమైతే చెప్తాను తల్లి. నువ్వు వింటావు కదా బిడ్డా. నేను చెప్పేది ఎవ్వరితో పంచుకోకుండా అనుసరించు. ఎవ్వరితో చెప్పకుండా ఒంటరిగా విను బిడ్డా. ఎవ్వరి దగ్గర కూడా మోసపోవద్దు, అస్సలు అవమానపడవద్దు. అన్నిటికీ పరిష్కారం చూపే మంచి మార్గాన్ని నేను చూపిస్తానమ్మా. జరిగింది జరగాలంటే, అనుకున్నది జరగాలంటే కొద్దిగా కష్టపడాలి కదా తల్లి. ఓటమి, మోసం ఎదురవుతున్నాయని నువ్వు చేసే పని అస్సలు ఆపవద్దు బిడ్డా. నీలో మార్పు రావాలంటే కొన్నిటిని దాటితే నువ్వు విజయం తప్పకుండా చేరుకుంటావు. నీకున్న కష్టాలు చూసి అస్సలు బాధపడొద్దమ్మా. అలాగే నీ జీవితం మంచి దారిలో వెళ్ళాలని కదా తల్లి నేను కోరుకుంటున్నాను. నీకు ఆనందకరమైన జీవితం ప్రసాదిస్తున్నాను బిడ్డ. నువ్వు పడుతున్న కష్టాలు, మోసాలు, బాధలు, అవమానాలు వీటన్నిటినీ కూడా దారిని తట్టుకుని నిలబడ్డావు తల్లి. కష్టం, సుఖం, దుఃఖం తొలగిపోయి ఆనందమైన జీవితం నీకు రాబోతుందమ్మా. నువ్వు అదృష్టాన్ని పెద్ద మొత్తంలో పొందబోతున్నావు. నువ్వు గెలవాలంటే ఏం చేయాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏదైతే కాదని నువ్వు అనుకుంటున్నావో వాళ్ళ ముందు చేసి చూపించు. నువ్వు గెలవాలి, ఇంకా ఇంకా మంచి విజయాలు సాధించాలి. నీ జీవితంలో అవి తప్పకుండా జరగాలి అంటే గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉండాలి తల్లి.
కొంతమంది పైన కోపాన్ని చూపించి నీపైన అంటే కొంతమంది నీపై కోపాన్ని చూపించి విరుచుకుపడుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం నీ కోపాన్ని తగ్గించుకుని మౌనంగా ఉండాలి. నిన్ను ఎంతకైనా కోపం దిగజారుస్తుంది కాబట్టి నువ్వు ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలమ్మా. ఎవరైనా నిన్ను దూరం పెట్టారంటే వాళ్ళకి దూరంగా ఉండు. వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నీ బాబా తండ్రి అటువంటి సందర్భాన్ని కల్పిస్తాడు. గొప్పగా నీతో మాట్లాడితే వెంటనే నువ్వు పొంగిపోకూడదు. నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోకూడదు. అన్ని రోజులు కూడా ఒకేలా ఉంటాయని అనుకోవద్దు తల్లి. కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలమ్మా. ఎప్పుడు కూడా అందరూ ఒకేలా ఉండరు. ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నువ్వు అందనంత ఎత్తుకు ఎదగల తల్లి. నీకు బాధ అనిపించినా అవమానమని అనిపించినా కన్నీరు మాత్రం బయటికి రానివ్వకుండా చూసుకో. ఎందువల్లంటే ఆ కన్నీరే నీకు బలహీనతని ఎదుటివారికి తెలిసిపోతుంది. గంభీరంతో ఓపికతో ఉండు. నీ బాబాని తలుచుకుని ఎదగాలి అనే పట్టుదలతో ఉండు. మంచి స్థాయికి వస్తావు తల్లి. మంచి స్థాయికి వచ్చేలా నువ్వు సాధించాలి. ఓటమి వచ్చినప్పుడు ధైర్యంగా నువ్వు నిలబడాలి. గెలుపు వచ్చినప్పుడు నేను చెప్పిన మాటను గుర్తుంచుకుంటే నీ జీవితంలో బాధలు కష్టాలు అస్సలు ఉండనే ఉండవు. నీ జీవితంలో ఎలాంటి చిక్కుముళ్ళు బాధలు ఉండవు తల్లి. ఇక నిన్ను ఎవరూ ఢీకొట్టలేనంతగా చేస్తాను. ఎవరైతే నిన్ను ఇష్టంగా ఎక్కువగా ఉంటారో, ఎవరైతే నీకు నచ్చుతారో వాళ్ళతోనే సంతోషంగా ఉండు. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరితో అయితే నీకు ఇబ్బందిగా ఉంటుందో వాళ్ళ నుంచి దూరంగా సంతోషంగా ఉండు బిడ్డ. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు. నిజాయితీగా ధైర్యంగా ఉండు. అప్పుడు ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరమ్మా. ఎలా జీవించాలని, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని అస్సలు ఆలోచనలే పెట్టుకోవద్దు. బాధ పెట్టే ఎన్ని విషయాలు ఎదురైనా సరే వాటిని అస్సలు పట్టించుకోకమ్మా. నా మీద నమ్మకంతో ఉండు. నీ ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను కదా. నువ్వు కోరిన సంతోషాన్ని నీకు అందిస్తాను తల్లి. ఎలాంటి ఆపద రాకుండా నేను చూస్తాను. నిన్ను ఆనందంగా ఉంచే బాధ్యత నాది బిడ్డ. ఇక మీదట నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ భవిష్యత్తు బంగారమయం అవుతుంది. కాబట్టి నేను చెప్పిన మాటలు గుర్తుంచుకుంటావు కదమ్మా. నేను చెప్పినవన్నీ అనుసరించు. నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం అవుతుంది బిడ్డ. ప్రతిరోజు కూడా నేను చెప్పబోయే మంత్రాన్ని పఠించమ్మా. ఆ మంత్రం ఏంటంటే ఓం నిత్యానందాయ నమః. మరొకసారి చెప్తున్నాను విను బిడ్డ. ఓం నిత్యానందాయ నమః. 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 ఓం నిత్యానందాయ నమః.
ఓం నిత్యానందాయ నమః అనే ఈ మంత్రం జపించడం వల్ల నిత్యం కూడా నీ జీవితంలో ఆనందం ఉంటుంది బిడ్డ. ఇది నా నామే తల్లి, ఇది అక్షరాల సత్యం. నా మీద నమ్మకంతో ప్రతిరోజు కూడా నీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు నా నామాన్ని జపించమ్మా. నువ్వు నిత్య సంతోషంగా ఉంటావు. నిత్యం సంతోషంగా ఉండాలంటే ఎలా ఉండాలో చెప్పాను కదా. ఏ మంత్రం కూడా పఠించాలో కూడా నీకు తెలియచేశాను బిడ్డ. కాబట్టి ఎవరైతే నీ జీవితంలోకి వస్తే నువ్వు సంతోషంగా ఉంటావో, ఏ పని చేస్తే నువ్వు నువ్వు జీవితంలో సంతోషంగా ఉంటావో అది మాత్రమే చేతల్లి. నీ సంతోషమే నీకు ముఖ్యం. ఆ తర్వాత నీ కుటుంబ సభ్యుల సంతోషం ముఖ్యం. అంతేగాని అందరినీ కూడా తృప్తిపరచాలని చూడకమ్మా. నీకు నువ్వుగా ఎన్నో కోల్పోతున్నావు. వారికి అది నచ్చట్లేదు, ఇది నచ్చట్లేదు, ఇది చేస్తే వారేమనుకుంటారో వీరేమనుకుంటారని ఆలోచించి నీకు నువ్వుగా ఇంతవరకు ఎన్నో కోల్పోయావు. ఎన్నో ఆనందాలను సంతోషాలను కూడా కోల్పోయావు. అలాగే నీకు ఇష్టం వచ్చినట్లుగా ఉండమన్నాను కదా అని చెడు దారిలో అస్సలు ప్రవర్తించకు బిడ్డా. మంచి దారిలో మంచి పని నీ జీవితానికి నీ భవిష్యత్తుకు ఏది నువ్వు నిర్ణయించుకుంటే నువ్వు జీవితంలో మంచి ఉన్నత స్థానంలో ఉంటావో ఆ యొక్క ప్రణాళికను కానీ ఆ యొక్క లక్ష్యాన్ని కానీ నువ్వు ముందే నిర్ణయించుకోవాలి. నీ కుటుంబ సభ్యులతో కలిసి చర్చించుకోవాలి. అలా చర్చించుకుని నీకు నువ్వుగా ఒంటరిగా ముందుకు సాగిపో బిడ్డా. అంతేగాని నీకు నచ్చినట్లుగా ఉండాలని చెప్పాను కదా అని చెడు దారిలో అసలు ఉల్లాసంగా ఉత్సాహంగా చెడు వ్యసనాలతో ఉండకూడదు బిడ్డా. ఎప్పుడు కూడా మంచి దారిలో ఉండు. నీ కుటుంబ బాధ్యతను కూడా చక్కగా నిర్వర్తిస్తూ ఉండు. ఆపై నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది తల్లి. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడకు, దేనికి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయం ఎందుకమ్మా? అస్సలు భయం ఉండదు. నిరుత్సాహపడకు, ధైర్యంగా ముందుకు సాగిపో బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.